నమస్తే అన్న, నా పేరు శ్రీరామ్, గోవిందవాడ గ్రామం, బొమ్మనాల్ మండలం, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇక్కడ వచ్చేసి ఎన్నే రంగనాథ స్వామి ఉన్నాడన్న. ఇక్కడే మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాం కాబట్టి ఈ ఆశీస్సులు మాకు ఎప్పుడూ తోడుగా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మహాశివరాత్రికి రథోత్సవం జరుగుతుందన్న. ఇక్కడ భారీ ఎత్తున ప్రజలు భక్తాదులు తరలి వస్తారు. ఇక్కడ చాలా ఫేమస్ అన్న ఈ గుడి వచ్చేసి. అయిన తర్వాత మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాం కాబట్టి ఇక్కడ ఇరుసులు కావచ్చు, కబడ్డీ పోటీలు కావచ్చు, దూలాల రాతి దూల లాగుడు, గిరిక పందెము, వాలీబాలు, ప్రతి ఒక్క పోటీలు ఉంటాయన్న. శివరాత్రి అప్పుడు ఉంటాయి.
ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి మాకు ఏమైనా చూపించగలరా? ఇక్కడ ఏముంటాయి? బండ అయితేనేమి, ఇరుసులు అయితేనేమి, ఏముంటాయి?
సరేనా, ఇక్కడున్న ఇరుసులు మొత్తము రాతి దూలం అన్నీ చూపెట్టగలము.
పేరు అది పెద్ద మనిషి అంటే మల్లప్ప, మంజు, హనుమంతు
అవును.
ఉంటారు అట్లా.
మనకి ఇక్కడ శివాలయంగా కొలుచుకుంటారు శివరాత్రికి. ఆయన ఆశీస్సులు భక్తాదులకి ఏ విధంగా ఉంటాయి? మంచిగా ఉంటాయి, ఎట్లుంటాయి
మంచిగా ఉంటుంది. అందుకని నువ్వు చేస్తా.
అనుకున్నాను జరుగుతుంది.
ఇప్పుడు ఎవరికన్నా కాళ్ళు అనుకో, మఠం సుత్త పరిచయం చేస్తే వానికి బాగా అవుతుంది. ఏమో చాలా వ్యాధి వచ్చి పడిపోయినోడు కూడా వచ్చి ఈడ ఉంటే బాగా అవుతుంది.
ఓకే, మీ పేరు?
ఉన్నారు స్వామి.
వన్నూరు స్వామి. ఓకే. మామూలుగా ఇక్కడ బరువు ప్రకారం ఎత్తారా లేకపోతే అది సైజు ప్రకారం ఉంటాయి?
నా బరువు ప్రకారం ఉంటాయన్న ఇవన్నీ.
ఏవేవి ఎక్కడి నుంచి స్టార్ట్?
అన్న ఫస్ట్ వచ్చేసి మన దగ్గర ఫస్ట్ వచ్చేసి 20 కేజీల నుంచి స్టార్ట్ అన్న, 80 కేజీల దాకా ఉంటాయి. 20 కేజీలు అందా 25, 30, 35, 40 అట్లా పెంచుకుంటూ 40 కేజీలు అయిన తర్వాత 45, 50 అట్టేనా మొత్తం పెరుక్కుంటూ కేజీ 2 కేజీలు పెరుక్కుంటూ లాస్ట్ ఫినిషింగ్ వచ్చేసి మన దగ్గర 76 కేజీలు ఉందన్న. 76 కేజీలు ఇరుసున ఎవరన్నా శివరాత్రి వచ్చి నిలబెడితే వాళ్ళకి 10,000 రూపాయలు బహుమానం ఇస్తాం. ఆ ఇరుసు వచ్చేసి ఇది కావచ్చు, వీటిలో ఏటన్నా పెద్ద ఇరుసు మాకే నిలబెట్టాల. అది ఏ విధంగా నిలబెట్టాలి అనేది ఒకసారి నేను షాంపూలో ఒకటి చిన్న వీడియో నేను చేసి చూపెడతా.
ఇట్లా పట్టుకొని ఎత్తాలన్నా, ఇట్లా పట్టుకొని ఎత్తేస్తే పందాలు ఇచ్చేస్తారు. ఏమంటే నేను చిన్నోని కాబట్టి చిన్న ఏరిచేస్తా అంతేగాని.
దాదాపుగా ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతుంది ఇలాంటివి కార్యక్రమం?
అన్న ఇది వచ్చేసి దాదాపు నాకు తెలిసినంత వరకు నాకు 20 సంవత్సరాలు, గత 10 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా. అంతకుముందు అయితే నాకు తెలియదు అన్న.
ఓకే. దీంతో పాటు ఇంకా ఏమేమి ఇక్కడ కల్చర్ ప్రోగ్రామ్స్ ఉంటాయి మామూలుగా?
ఇక్కడ వచ్చేసి ఆ గుండె ఎత్తడాలు ఉంటాయి.
అది మీరు ఎన్ని కేజీ వరకు అనుకున్నారు? ఇంటి ఏమైనా ఉండొచ్చా?
కింటి పైన ఉంటుంది అన్న ఇది. ఈ గుండె అన్న, దీనికి కూడా పందాలు జరిగితే దీన్ని ఎవరు ఎత్తినా కూడా దీనికి కూడా 10,000 బహుమతి ఉంటుంది.
అంటే ఇది ఇలాంటిది ఒక్కటే, ఇది ఒక్కటేనా లేకుంటే ఇంకా చిన్న చిన్న ఒకటి?
ఇది ఒక్కటే ఎత్తుకోవాలన్న, ఇది ఒక్కటే
ఇది ఒక్కటే. నీకు తెలిసినటువంటి రోజుల కొద్ది ఎవరైనా ఎత్తేసారా?
అన్న. ఇంతకు ముందు గోవిందవాడలోనే ఆశ్లేష్ అని ఒక ముసలాయన ఉండే, ఆయన ఎత్తినాడు. ఆయన ఎత్తి ఇప్పుడు చనిపోయినాడు. అప్పటి నుంచి ఎవరు ఎత్తేవాళ్ళు పుట్టలేదు దీన్ని.
ఓకే. ఇది అయిపోయిన తర్వాత, శివరాత్రి అయిపోయిన తర్వాత ఎన్ని రోజులు అవ్వచ్చు అండి ఇక్కడ ఈ కార్యక్రమం పూజ?
మహాశివరాత్రి అయిన రోజున మరుసటి రోజు అన్న మొత్తం 3 రోజులు కంటిన్యూగా జరుగుతాయి. ఒక్కరోజు కబడ్డీ, ఇంకో రోజు ఈ పోటీలు, ఇరుసుల పోటీలు అయిన తర్వాత దూలాల పందాలు మొత్తం జరిగిపోతాయి ఇక్కడ.